బషీరాబాద్ మండలాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని తాండూరు నియోజకవర్గ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి తెలిపారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం పరిధిలోని కాశీంపూర్, మల్కన్గిరి, బాబు నాయక్ తాండా, కొర్విచేడు, ఇందర్చేడు, జీవన్గి తదితర గ్రామాలలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా పాల్గొని వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందర్చేడ్ గ్రామంలో సానప్ప, రమేష్, కృష్ణ, భీమప్ప, గోవింద్, రామ్రెడ్డి, శామప్ప ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. జీవన్గి గ్రామంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మాధవరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి రథంపై ప్రధాన వీధుల గుండా ఊరేగిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారంగానే బషీరాబాద్ మండలాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. గ్రామాల్లో సీసీ రోడ్లు, మురుగు కాలువలు తదితర భవనాల నిమిత్తం శంకుస్థాపన చేయడం జరిగిందని పేర్కొన్నారు. గత పాలకులు కేవలం అభివృద్ధి పేరిట దోచుకుంటున్నారని బీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో society chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, market committee vice chairman Chander, Congress party senior నాయకులు రాకేష్ మహారాజ్, మాణిక్ రెడ్డి పటేల్, నర్సిరెడ్డి శ్రీకాంత్ గౌలి, శంకర్రావు, కలాల్ నరసింహులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న పట్టుకోనా? ఇక మదా
అందరికీ వేయాలి, అందరికీ వేయాలన్నా, మీకు కూడా వేయాలి. ఇప్పుడు తిరుపతి గారు, అవతల శంకరెడ్డి అన్న గారు, శంకరెడ్డి తిరుపతి ఇప్పుడు ఇప్పుడు చంద్రశేఖర్ గారు వెంకటరామరెడ్డి అన్న గారికి ఉన్నాయి ఉన్నాయి.
అన్న ఇటు చూడండి. రైట్.
ఏం ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారికి నాగప్ప గారు,
అన్న కొద్ది సైడ్ రా అన్న. మామ దండ వేసి చూడు ఇక్కడ.
ఇప్పుడు బాలరెడ్డి అన్న గారికి కంప్రెడ్డి గారు,
ఆ. ఆ, పట్టుకో, అట్లే పట్టుకో. రైట్
ఇప్పుడు శ్రీధర్ గారికి నర్సిరెడ్డి గారు, అనంతప్ప దా దా అనంతప్ప అనంతప్ప దా. ఇప్పుడు
రైట్
శాల్వి పిలుస్తాం పిలుస్తాం నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి అన్న గారు.
రైట్.
Right sir.
Ramani Raju. నర్సెడ్డి దా దా నర్సెడ్డి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Right sir. Right sir.
Prabhu దా. ప్రభు ఎక్కడ? ప్రభు ఆ? శంకర్ సావుకారి దేవేంద్ర
Right sir. Right sir.
పూలదండలు ఉన్నాయి దారా.
Right sir. అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు. అబ్బా మధ్యం అమ్మ మడ్డం కదా. వెనక్కి రావాలా అన్న? వెనక్కి రావాలా? Okay ready sir.
Wait wait.
ఒక్క నిమిషం sir. Okay ready sir, ready ready.
మా గ్రామాన్ని కూడా మర్చిపోకుండా ఇదే విధంగా మమ్మల్ని చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
సోదర సోదరులకు మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి అభిమానము ఎప్పటికీ మర్చిపోలేదని చెప్పి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు సోదరుడు మాధవరెడ్డి గారికి, పిసిసి నుంచి వచ్చినటువంటి మన అబ్జర్వర్ జ్ఞాన సుందర్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు నరసింహ గారికి, పిఎస్సిఏ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, అజయ్ ప్రసాద్ గారికి, శంకర్రెడ్డి గారికి, శ్రీధర్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, చందర్ గారికి, మాకందరికీ కూడా గౌరవ పెద్దలు మంచి సూచనలు ఇచ్చినటువంటి మాణిక్రెడ్డి అన్న గారికి, రామన్న గారికి, నర్సిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి జీవన్కి సోదరి సోదరిమణులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే ఘనస్వాగతం పలికిండ్రో, నేను మొట్టమొదటిగా జీవన్కి గ్రామానికి వచ్చినప్పుడు కూడా రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర లాస్ట్ ప్రోగ్రాం ఇక్కడనే జరిగింది. ఆ రోజు కూడా నన్ను హక్కున చేర్చుకొని నన్ను భుజాల పైన పెట్టుకొని చక్కగా వస్తుంటే రామన్న ఇంటికే పోయినాం. ఆయన గౌరవ సహాయత నాకు ఎంతో కొండంత బలం ఇచ్చి మేము మీ వెనుక ఉన్నాం, మా ఊరి సమస్యలు ఎట్లయినా గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత మా గ్రామ సమస్యలు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా తీరువాలని చెప్పి చెప్పింది. ఈరోజు చెప్పినట్లుగానే మీరు చెప్పింది చెప్పినట్లనే, ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్స్ లేవు, ఈ రోజు కరెక్ట్ ఈ రోజు నన్ను గెలిపించి సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సరంలో నేను ఏమేం పనులు చేసినా, ఇంకా మీ గ్రామానికి ఏమేం మాట ఇచ్చినాం, ఆ మాట ఇచ్చినటువంటి పనులు ఇంకేమేం చేయాలని చెప్పి అడగడానికి వచ్చినా కానీ మిమ్మల్ని ఓటు వేయడానికి రాలే. ఆ రోజు చెప్పిన ఆ రోజు జీవన్కి బెంచి ల్యాండ్ లూజర్స్ ఉన్నారు, వాళ్ళు పేమెంట్ అడగడానికి పోతే పోలీస్ స్టేషన్ లేసి కేసులు వేసిండ్రు. ఆ రోజు బహిరంగంగా స్టేజ్ మీద కూడా చెప్పిన వారికి పేమెంట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, ఆ కేసులో పెట్టినటువంటి దుర్మార్గులని తొక్కుకుంటా పోదాం, మీరు కరెక్ట్ గా ఉండండి, మీరు నాకు అండగా ఉండండి, నాకు ఓట్లేసి గెలిపిండి అని చెప్పినాం. చెప్పింది చెప్పినట్లే ఆ రోజు మీరందరూ కూడా ఉండి నాకు ఒక మంచి మెజార్టీ ఆ రోజు నా జీవన్కి గ్రామస్తులు నా ఎంబడి ఉండి నాకు మంచి ఓట్లేసి నా గెలుపుకు ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి జీవన్కి గ్రామస్తులను ఎప్పుడు కూడా మరువను. నూట అరవై రెండు సర్వే నెంబర్ అది క్లియర్ చేయాలి, కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు. ఆ సమస్యను ఖచ్చితంగా ఇప్పటికే నేను ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి చెప్పి ఉన్నా, ఎంఆర్ఓ గారు కూడా చెప్పి ఉన్నాం, మీకు అందరు కూడా చెప్పిన, మాణిక్రెడ్డి నాకు చెప్పిన, రామరావు నాకు చెప్పిన, మనలకు అందరు కూడా చెప్పిన. ఇంకా దానికి ఏదైనా కావాల్స్తే సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, వారిని కూడా ఎంబడే పంపించి ఖచ్చితంగా అది ఒక్కటి ఏ విధంగా అయితే సమస్య అవుతుందో, ఏ విధంగా అయితే సమస్య మనకు క్లియర్ అయిపోతుందో ఒకటికి నాలుగు సార్లు పరిష్కరించుకొని నూట అరవై రెండు సమస్యను కూడా పరిష్కరించుకుందాం. ఈ రోజు డెవలప్మెంట్ ఆ రోజు అడిగిండ్రు జీవన్కి మంతటి మాకు రోడ్డు కావాలని చెప్పిండ్రు. మీరు చెప్పిన ఎంబడే గత ప్రభుత్వ పాలకులను చూసినాం, ఉట్టిట్టి జీవోలు ఉట్టిట్టి తీసుకొచ్చి శిలాఫలకాలు వేసిపోయిండ్రు, దానికి ఎక్కడ కూడా శాంక్షన్స్ లేవు. మళ్ళీ అవన్నింటినీ కూడా శాంక్షన్స్ తీసుకొని వచ్చి మీకు టెండర్లు కూడా అయిపోయినాయి, నాలుగు కోట్ల రూపాయల వరకు అయిపోయింది జీవన్కి నుంచి మంతటి పోయేది. అది రేపు మాపు స్టార్ట్ అయిపోతుంది. మీకు రెండు మూడు నెలలు ఆ రోడ్డు క్లియర్ చేయించి ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీకు ఆ రోజు చెప్పినా చెప్పిన మాట ప్రకారం మీకు ఇస్తాను చెప్పిన. ఈ రోజు ఉంది మీకు తాండ్రు పోవాలంటే చుట్టూ తిరిగి బషీరాబాద్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి పోవాల్సి వస్తుంది. మాకు చెప్పింది మా కరణ్ కోట నుంచి అయితే దగ్గర పదిహేను ఇరవై కిలోమీటర్లు మేము తాండ్రు పోతామని చెప్పిండ్రు. అరే ఇంత దగ్గర ఉన్న వాళ్ళు ఏ విధంగా ఎందుకు అంత దూరం పంపించాలి అని చెప్పి దానికి ఎంత ముప్పై కోట్లు ఎన్ని కోట్లు అయినా పర్వాలేదు, దానికి ఎస్టిమేషన్ వేపిస్తే దాదాపు ఒక ముప్పై కోట్ల రూపాయలు అయినాయి. అయినా సరే మీరు ఆ రోజు అడిగిండ్రు, ఖచ్చితంగా మాట నిలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ ముప్పై కోట్లు కూడా పెట్టడం జరిగింది. మొన్న వారం రోజుల కింద ఆ రోజు మొన్న అల్కోట్ రోడ్డు చేసినప్పుడు ఆ పక్క మినిస్టర్ గారు శ్రవణ్ ప్రకాష్ గారు పిలిచారు మమ్మల్ని. ఆ కనెక్టివిటీ రోడ్స్ అన్ని కూడా నేను పదిహేను ఇరవై కోట్లతో నేను మొత్తం వేస్తా ఉన్నాను. ఈ జీవన్కి బెల్కటూరు రోడ్ కూడా వేస్తే జీవన్కి జట్టూరు సారీ జీవన్కి జట్టూరు రోడ్ ఒకటి వేస్తే చాలా బాగుంటది. ఈ రోజు నవది యాల్కోడ్ రోడ్ మొన్న వేసినాం, వారిని కూడా తీసుకొచ్చి మన దగ్గర టెంకాయ కొట్టినాం, దాని కనెక్టివిటీ రోడ్డు వాళ్ళు కూడా వేసిండ్రు. జీవన్కి జట్టూరుది కూడా మొన్న మూడు లక్ష మూడున్నర కోట్లకు ప్రపోజల్స్ పెట్టినాం, అది కూడా తొందరగా చేపించి ఆ మంత్రి గారిని కూడా ఒకసారి మన జీవన్కి గ్రామానికి తెప్పించి వారి సహకారంతో కూడా ఖచ్చితంగా ఇక్కడనే మనము ఇది ఇనాగ్రేషన్ చేసి శంకుస్థాపన చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఇంకా కూడా మన జీవన్కి గ్రామంలో ఇంకా సమస్యలు ఉన్నాయి. మీరు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా మొదటి సంవత్సరం ఒకటే రోజు కావు, ఇప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు తీర్చినాం. దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు అడిగారు, ఇప్పటికి ఇచ్చి ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు కూడా ఇంకా మనకు టైం ఉంది, ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తీరుతాం. ఇంకొకటి మనం గుర్తుంచుకోవాలా, ఆ రోజు మీకు ఆరు గ్యారంటీలు చెప్పినాం, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ఖచ్చితంగా మీకు ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినాం. ఆరు గ్యారంటీలో మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం, అది ఇంప్లిమెంట్ చేపించినాం. ప్రతి ప్రతి ఇంటికి రెండు వందల వరకు యూనిట్ల వరకు కరెంటు మాఫీ అని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక మహిళా సోదరుమణులకు అందరూ కూడా సిలిండర్ ఉచితంగా ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశంలో ఎవ్వరు చేయనటువంటి సాహసం, ఎందుకంటే మనం అనుకున్నాం తెలంగాణ అంటే ధనిక రాష్ట్రం అనుకున్నాం. వాస్తవంగా ధనిక రాష్ట్రం పది సంవత్సరాల కింద మన ధనిక రాష్ట్రం ఉండే. మనకు మన తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణని ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళకి మనం అప్పచెప్పినాం. ఈ టీఆర్ఎస్ వాళ్ళకు పది సంవత్సరాల ముందు అప్పచెప్తే, ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ పది సంవత్సరాల లోపల అన్ని కూడా అప్పుల కుప్ప చేసి పెట్టిపోయిండ్రు. మన మనూరు మన బడి స్కూళ్ళు చేసిండ్రు, ఆ స్కూల్లోనికి రూపాయి ఇయ్యలే. ఇంకా మిగతానప్పుడు సీసీ రోడ్లు వేసారు చాలా మంది, వాళ్ళకు కూడా కోట్ల కోట్ల రూపాయల పాపం వాళ్ళు బంగారం కుదబెట్టి తెచ్చుకున్నారు, సాహుకారులు తాను అప్పు చేసి తెచ్చుకున్నారు, ఇవాళ రోడ్డు మీద పడ్డారు. అది కేసీఆర్ గవర్నమెంట్ పరిపాలన. మనం వెనకకి చెప్పుకుంటుంటే ఒక మంచి సంసారం ఒక ప-, పనునికి అప్పచెప్తే వాడు అన్ని అప్పులు చేసి వాడు ఒక్కడే బాగుపడ్డాడు కానీ ఎవరు కూడా పెట్టలేడు, వానంత దళితుడు ఎవరు లేడు అన్న విధంగా ఈ రోజు ఈ పది సంవత్సరాలు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వము ఆ విధంగా చేసింది అన్నదానికి నిదర్శనం అదే. ఈ రోజు వాళ్ళు చేసింది ఎక్కడ కూడా ఏమి లేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత తెలంగాణలో ఆ రోజు వాళ్ళు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. పది సంవత్సరాల కాలంలో పదివేల కోట్ల రుణమాఫీ చేయలేరు. మనకందరు కూడా తెలుసు ఆ రోజు నేను కూడా డిసిసిబి చైర్మన్ ఉన్న రోజు పదివేలు ఒకసారి, ఇరవై వేలు ఒకసారి, నలభై వేలు ఒకసారి కూడా చేసిన పాపాన పోలే వాళ్ళు. ఇవన్నీ కూడా గుర్తించుకొని.